పెదవేగి ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని పరిరక్షించాలని కోరుతూ రైతులకు అండదండగా ఉన్న, ఉద్యోగ కార్మిక హమాలీలకు ఉపాధి రక్షణగా ఉన్న భారతదేశంలో ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ పెదవేగి పామాయిల్ ఫ్యాక్టరీ అని, ఈ సంస్థపై కార్పొరేట్లు కన్నువేసి మూడు మండలాలను రక్షించాలని కోరుతూ ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ప్రదర్శన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ, పెదవేగి పామాయిల్ యూనిట్కి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుండి ఐదు మండల కేంద్రాల నుండి పామాయిల్ గెలలు ప్రాసెసింగ్ యూనిట్కి కేటాయించబడ్డాయని, ప్రభుత్వ రంగ సంస్థగా పేరుగాంచిన ఏపీ ఆయిల్ ఫెడ్కి గత ముప్పై నాలుగు సంవత్సరాల నుండి పద్దెనిమిది మంది పేరుగాంచిన అధికారులు పనిచేసి ఉన్నారని, ప్రభుత్వ రంగ సంస్థను పరిరక్షించాలని, రైతన్నులకు వెన్నుముకగా ఉన్న పెదవేగి పామాయిల్ ఫ్యాక్టరీని మరింత అభివృద్ధి చేయాలని, అంతేకాని అంచెలంచెలుగా సంస్థను తెగనమ్మే విధానాలను విడనాడాలని, లేని పక్షంలో కార్మిక కర్షక హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో తమ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా ఆయిల్ ఫెడ్లో పెద్ద అవినీతిపరుడైన జనరల్ మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డిపై ప్రభుత్వం విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ వద్ద నుండి భారీ ప్రదర్శనతో కార్పొరేట్ శక్తులకు మూడు మండలాలు అప్పగించవద్దని నినదిస్తూ ప్రభుత్వ రంగ సంస్థను పరిరక్షించాలని కోరుతూ ప్రదర్శనగా కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్దకు చేరుకున్నారు. అనంతరం ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పెషల్ అధికారికి మెమోరాండం ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు నాయకత్వం వహించగా మొంగం అప్పారావు, ఎం ప్రసాద్, హరి, నాగరాజు, మంగరాజు రాము, మానికొండ కాంతారావు, ధనాన్ విజయ్, మీసాల వెంకటరమణ, ఎం శ్రీను, సింహాచలం, సిహెచ్ అప్పారావు, సంపంగి ప్రసాద్, హరిబాబు, కోట వెంకటరమణ, మానికొండ ప్రసాద్, ముక్కు సుబ్బారావు, తాతా నాగేశ్వరరావు, కె శ్రీను, శంకర్, లక్ష్మీనాయుడు, గడసాల రమణ తదితరులు పాల్గొన్నారు.
ఆ యూనిట్కి వచ్చేటటువంటి పామాయిల్ గెలలు లింగపాలెం మండలం, పెదవేగి మండలం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏలేశ్వరం, ప్రత్తిపాడు, కిర్లంపూడి నుంచి ఆ మండలాల నుంచి పామాయిల్ గెలలు ఈ ప్రాసెసింగ్ యూనిట్కి వస్తాయి. భారతదేశంలో ఏకైక ప్రభుత్వ సంస్థగా ఉన్నటువంటి పామాయిల్ ఫ్యాక్టరీ రైతులకు ధర నిర్ణయించే దాంట్లో కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వ సంస్థ పామాయిల్ ఫ్యాక్టరీ. అటువంటి పామాయిల్ ఫ్యాక్టరీ మీద కార్పొరేటు శక్తులు కన్నుపడ్డాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మూడు మండలాల పామాయిల్ ఏరియాని వారు స్వాధీనం చేసుకోవాలనేటువంటి దుర్మార్గమైన ఆలోచనతో ఒక ఫైల్ మూవ్ అయిందనేటటువంటిది మా దృష్టికి వచ్చింది. ఈ పామాయిల్ ఫ్యాక్టరీకి మేనేజింగ్ డైరెక్టర్గా ప్రీతి సుధాన్, అజయ్ కల్లాం, రంజీవర్ ఆచారి తదితరుల రాధా గారు తదితరుల సీనియర్ ఐఏఎస్లు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఏకైక సంస్థ. ఇటువంటి సంస్థలో ఈ మధ్య రీసెంట్గా సాయినాథ్ నాయక్ మేనేజింగ్ డైరెక్టర్గా వచ్చారు. వారికి ఏ అవగాహన ఉందో మాకు తెలియదు, కానీ కింద పనిచేస్తున్నటువంటి జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన దగ్గర దగ్గరగా అరవై దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు వచ్చినాయి. కోర్టు ద్వారా అరవై రెండు సంవత్సరం ఆయన ఉద్యోగం చేస్తున్నారు. ఆయన ఒకసారి అవినీతికి పాల్పడ్డారు, ఉద్యోగంలో సస్పెండ్ అయ్యారు, మళ్ళీ ఉద్యోగం చేస్తున్నారు. ఆయన కార్పొరేట్ శక్తుల యొక్క కనిసైకిల్లో ఈ సాయినాథ్ సాయినాథ్ నాయక్ గారిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆ ఆ యొక్క నేపథ్యంలోనే మూడు మండలాలను కార్పొరేట్ శక్తులకి తగనమ్మాలనేటువంటి దురుద్దేశంతో వారు ఉన్నారు. ఈ సంస్థ మనుగడ రైతుల కోసం, ఈ సంస్థ మనుగడ కార్మిక కర్షకుల కోసం. ఈ కార్మికుల కష్టాలు కష్టజీవులు రమారమిగా పదిహేను వందల మంది పనిచేస్తారు. వాళ్ళ ఉపాధి క్షేత్రం ఇది. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ఉద్యోగులకు ఉపాధిని కొరత తీసుకురావాలనేటువంటి దుర్మార్గమైన ఆలోచన managing director and general manager గారు ఆలోచన చేశారు. ఆలోచన విరమించుకోవాలి, ఫైల్ని క్లో వెనక తీసుకోవాలి. లేని పక్షంలో మూడు మండలాలు కాపాడుకోవడం కోసం, పెదవేగి ప్రభుత్వ సంస్థను కాపాడుకోవడం కోసం కార్మిక కర్షకుల్ని ఐక్యం చేసి మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.